జై శ్రీరామ్. శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష. వ్యక్తి ఆదర్శప్రాయుడైతే కుటుంబం ఆదర్శంగా నిలుస్తుంది. వ్యక్తి ఎంత ఆదర్శంగా ఉండాలి అన్నదానికి శ్రీరాముని మించిన ఉదాహరణ లేదు. ఈ ఆధునిక యుగంలో రామాయణం పారాయణం చేస్తున్నాము, కానీ అందులోని అర్థాన్ని పరమార్థాన్ని సరిగ్గా గ్రహించలేకపోతున్నాం. రామాయణ కావ్యంలో అడుగడుగునా ఒకే సతి, ఒకే మాట, ఒకే బాణం అన్న శ్రీరాముని నియమాలు, స్నేహానురక్తి, ప్రతిజ్ఞాపాలన, శిష్టరక్షణ, ఔదార్యం, అలాగే సీతాదేవి ప్రాతివత్యం, ఓర్పు, ఆదర్శ ధర్మనిరతి, పుత్రవాత్సల్యం, దశరథుని పుత్రప్రేమ, భరతాదుల సోదర ప్రేమ, లక్ష్మణుని సేవ, రామకార్యధురంధరుడైన హనుమంతుని స్వామి భక్తి, సమయజ్ఞత, అంకుటిత బ్రహ్మచర్యము, భక్తుల పాలిటి అభయప్రదానం, ఇవన్నీ కలిసి రామాయణ పవిత్రతకు, ప్రచారానికి దోహదం చేశాయి. శ్రీరాముడిని దేవుడిగా కొలవడమే కాదు, నిత్య జీవితంలో ప్రతి మనిషి ఆయనను ఆదర్శంగా తీసుకొని జీవించగలిగితే ఈ ప్రపంచమే అయోధ్యగా అలరారుతుంది. అప్పుడు ప్రతి ఒక్కరూ ధర్మ పరిరక్షకులవుతారనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇదే పరమసత్యం కూడా. శ్రీ సీతారాముల పట్టాభిషేకంలో లక్ష్మీ స్వరూపిణి సీతమ్మ వారు తన విలువైన ఆభరణాల నుండి ఒక ముత్యాల హారాన్ని తీసి హనుమంతునికి ఇచ్చిందట. ఆ ముత్యాల హారాన్ని అందుకున్న హనుమ ఆనందలోలుడైన సన్నివేశ ఘట్టాన్ని దేవాలయ అనువంశిక ధర్మకర్తల గారి మనవడిలో ఆ ఆంజనేయ స్వామి వారు పరాకాయ ప్రవేశం చేశారేమో. ఈ బాల ఆంజనేయ స్వామి వారు ఆనందాన్ని ఏ విధంగా, ఎంత అద్భుతంగా చేశారో మీరు దర్శించి ధన్యులు కండి. రామ్ సియా రామ్ సియా రామ్ జై జై రామ్, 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 జై వీర హనుమాన్.